నమస్తే, welcome to SreeFiberNews. ముందుగా హెడ్లైన్స్. అర్ధరాత్రి దాకా ఉన్నతాధికారులతో ముఖ్యమంత్రి Chandrababu నాయుడు సమీక్ష. ప్రతి బాధితుణ్ణి ఆదుకున్న తర్వాత ఇక్కడి నుంచి వెళ్తానని వ్యాఖ్య. భవానీపురం ముంపు ప్రాంతాల్లో పర్యటించిన హోంమంత్రి వంగలపూడి అనిత ఆకలి దప్పులకు ఆస్కారం లేకుండా ప్రతి ఒక్కరిని కాపాడుకుంటామని వెల్లడి. ముంపు ప్రాంతాల బాధితులకు ఆహార పంపిణీ పరిశీలించిన మంత్రి నారాయణ Chandrababu నాయుడు ఆదేశాలతో ఆహారం పంపిణీ చేస్తామని వ్యాఖ్య. బుడమేరు గేట్లు ఉన్నాయని మాట్లాడిన జగన్ ఎలా ముఖ్యమంత్రి అయ్యారో తనకు తెలియట్లేదని ముఖ్యమంత్రి Chandrababu నాయుడు ఎద్దేవా చేశారు. నాడు వరదలో రెడ్ కార్పెట్ వేసుకుని తిరిగిన జగన్ నేడు గతిలేక బురదలో తిరిగారని దుయ్యబట్టారు. విపత్తులను ఎదుర్కొనే విషయంలో జగన్ నుంచి తాము నేర్చుకునే స్థితిలో లేమని స్పష్టం చేశారు. ఓ పథకం ప్రకారమే అమరావతిపై పనిగట్టుకుని జగన్ విషప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. ప్రస్తుత విపత్తును జాతీయ విపత్తుగా ప్రకటించాలని కేంద్రాన్ని కోరుతున్నామని చెప్పారు. పలు కాలనీల్లో పర్యటించిన తర్వాత ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లో సీఎం Chandrababu నాయుడు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. వరదలో చివరి ప్రాంతాలకు సహాయం అందజేయకపోవడం బాధగా ఉందని ముఖ్యమంత్రి ఆవేదన వ్యక్తం చేశారు. పేదలు, ధనికులు, చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ దీనావస్థలో ఉన్నారని ఆయన బాధను వ్యక్తం చేశారు. ఒకవైపు వరద నీటిని నియంత్రించే చర్యలను చేపడుతూనే మరోవైపు చివరి ముంపు బాధితులకు ఎక్కడికక్కడ సహాయం అందించే కార్యక్రమాలు చేపట్టామని వెల్లడించారు. ప్రాణ నష్టం తగ్గించేందుకు అన్ని విధాలా ప్రయత్నిస్తున్నట్లుగా చెప్పారు. ఎంత ప్రయత్నించినా చివరి ప్రాంతాలకు సహాయం అందివ్వలేకపోయామని అన్నారు. గత 5 ఏళ్లలో గండిపూడ్చే పనులు జరగకపోవటం వల్లే ఈ దుస్థితి నెలకొందని ఆయన ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. చరిత్రలో ఎప్పుడూ లేనంతగా వరదతో ప్రకాశం బ్యారేజీ వద్ద రికార్డు స్థాయిలో వరద నమోదైందని వివరించారు. ప్రకాశం బ్యారేజ్ గేట్లు 11.95 లక్షల క్యూసెక్లకు తగ్గట్టుగా డిజైన్ చేస్తే 11.43 లక్షల క్యూసెక్ల నీరు రావటం చరిత్రలో ఎప్పుడూ లేదని చెప్పారు. ఎక్కడా నిర్లక్ష్యానికి తావు లేకుండా బాధితులందరినీ ఆదుకోవాలన్న ఉద్దేశంతో తగిన ఏర్పాట్లు చేస్తామని వివరించారు. బాధితులందరినీ ఆదుకున్నాకే కలెక్టరేట్ నుంచి కదులుతారని ఆయన స్పష్టం చేశారు.
ఈ 80 రోజుల్లో నోటీస్ చేయలేకపోవడం, దానివల్ల ఈ ప్రమాదం వచ్చే పరిస్థితి వచ్చింది. ఇంకొక పక్కన కృష్ణా నదిలో కూడా దగ్గర దగ్గర చరిత్రలో ఎప్పుడూ రాని విధంగా 11,45,000 క్యూసెక్స్ ఆఫ్ వాటర్ వచ్చింది.
కృష్ణా నది డిజైన్ చేసింది ఈ యొక్క గేట్స్ అయితే ప్రకాశం బ్యారేజ్లో 11,90,000కు డిజైన్ చేశారు. ఫుల్ కెపాసిటీ 11,90,000 టేకప్ చేస్తూ తీసుకుంటుంది. ఈరోజు మనకు వచ్చింది 11,43,000 వచ్చింది. ఇది historic record, first of its kind. చరిత్రలో ప్రకాశం బ్యారేజ్ కట్టిన తర్వాత ఇంత పెద్ద ఎత్తున వరద రావడం అనేది మొదటిసారి. ఒకసారి 2009లో వచ్చింది, అప్పుడు వచ్చింది 10,90,000. ఈసారి 11,43,000 వచ్చే పరిస్థితి వచ్చింది. ఇమ్మీడియట్గా కేంద్ర మంత్రికి కూడా ఫోన్ చేసి ఎన్డీఆర్ఎఫ్ను పంపించమన్నాం. వాళ్ళైతే ట్రైన్డ్గా ఉంటారు, బోట్లు వస్తాయి, మనుషులు వస్తారు, ట్రైన్డ్గా ఉంటారు కాబట్టి ఇమ్మీడియట్గా ఆపరేషన్ దిగ్గలుతారనే ఉద్దేశంతో వాళ్ళు రమ్మన్నాం. ఇప్పటికే నిన్నటికే చాలామంది వచ్చారు. ఈరోజు ఉదయానికే వచ్చారు, ఈరోజు కూడా కొంతమంది వస్తున్నారు. రేపు ఉదయానికంతా 30 టీములు, టీముకు 3-4 బోట్లు, అంటే 120 బోట్స్తో రేపు ఆపరేషన్ చేసే పరిస్థితికి వచ్చారు. వీళ్ళు కాకుండా మన దగ్గరుండే ఫిషరీస్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో ఉండే బోట్లు తీసుకున్నాం. అవి కూడా ఒక 30-40 బోట్ల పైన 40-50 దాకా తీసుకున్నాం. అవి కూడా ఆపరేషన్కి పెట్టాం. ఈరోజు ఇవన్నీ చేసి చాలా వరకు కొంతవరకు రీచ్ అయ్యాం. ఇంకా చివరి ప్రాంతాల్లో రీచ్ కాలేకపోయాం. నాకు కూడా చాలా బాధ ఉంది. ఎందుకంటే ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎంత పుష్ చేసినా, అధికార యంత్రాంగాన్ని ఎంత మేమందరం కలిసి వర్కౌట్ చేసినా లాస్ట్ మైల్లో మేము ఫుడ్ సప్లై చేయలేకపోయాం. దానికి కారణం వచ్చిందంతా కూడా బిగినింగ్లో ఉండే వాళ్ళల్లో ఎమోషన్ రావడం, వాళ్ళకు కూడా అవసరం రావడం, అక్కడి నుంచి ఎక్కడికక్కడ వాళ్ళు ఫైట్ చేసి తీసుకునే పరిస్థితి రావడం, లాస్ట్ మైల్కి రీచ్ కాలేకపోవడం, ఎవరు పోయినా బిగినింగ్లో ఈ పక్క చేసుకుంటూ ఇటే రావడం జరిగింది. దీనివల్ల చాలా ఒక బాధ, మానవత్వానికి చాలా బాధ వేసే పరిస్థితి వస్తుంది. ఓసారి నిస్సహాయత, ఇంకొకసారి బాధ. ఎందుకంటే చాలామంది ఈరోజు చూస్తే చాలా ప్యాథెటిక్ స్టోరీస్. నేను సాయంత్రం మళ్ళీ వెళ్ళాను. నేను 6-7 సార్లైనా వెళ్ళుంటాను. నేను సకల విధాల ప్రయత్నం చేస్తున్నా. ఎట్టి పరిస్థితుల్లో లాస్ట్ మైల్కి ఇవ్వాలనేది నా యొక్క ప్రగాఢమైనటువంటి ఆకాంక్ష, ఎట్టి పరిస్థితులు చేయాలనే దృఢ సంకల్పం. కానీ ఎన్ని చేసినా చేయలేకపోతే ఈరోజు నేను చూస్తే ఒకసారి చాలా బాధేస్తుంది. ఒక అతను ఒక సంవత్సరం అబ్బాయి తీసుకొని వచ్చాడు. తీసుకొని వచ్చి ఏడుస్తున్న దగ్గరికి వచ్చి, నా భార్య వదిలేసి వచ్చాను ఈ పిల్లవాడి కోసరం, వీడిని బతికించుకోవడం కోసరం నేను భార్యను కూడా వదిలిపెట్టి ఇక్కడికి వచ్చాను, పలానా ఇంట్లో ఉంది, నా భార్యను తీసుకురండి అని చెప్పి ఏడ్చే పరిస్థితికి వచ్చాడు. ఒక పెద్ద ఆయన అయితే వైఫ్ డాటర్, మా ముందరిని ఆ వైఫ్ పెయింట్ అయిపోయే పరిస్థితికి వచ్చింది. ఆవిడ్ని తీసుకురావడానికి సమస్యలు, ముసలివాళ్ళు నడవలేరు, బాగా వర్షపు నీళ్ళు తడిచిపోయారు. తడిచిపోయిన తర్వాత బట్టలు కూడా లేవు, రోడ్డు మీద కూర్చునే పరిస్థితికి వచ్చారు. అవన్నీ చూసినప్పుడు ఎంత నిస్సహాయ స్థితిలో ఉన్నాం, ఎంత బాధాకరమైన పరిస్థితిలో ఉన్నాం అనే బాధ కలుగుతుంది. అందుకే ఈరోజు మళ్ళీ ఆలోచించాం. ఈరోజు స్పష్టంగా 32 డివిజన్లకి 32 సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లు పెట్టాను. అదే మాదిరిగా 149 గ్రామ సచివాలయాలు కార్పొరేషన్లో ఉన్నాయి, 30 గ్రామ సచివాలయాలు రూరల్ ఏరియాలో ఉన్నాయి, 179 ఉన్నాయి. 179కి 179 మంది ఇన్ఛార్జెస్ పెట్టాం. ఒక గ్రూపు 2 సర్వీస్ కింద, ఐఏఎస్ కింద ముఖ్యమైన నాయకులను పెట్టాం. వీళ్ళకందరికీ ఒక బోటు కానీ ఒక వెహికల్ కానీ ఎక్కడెక్కడ ఏమున్నాయో అవన్నీ అనలైజ్ చేశాం. ఉదాహరణ, కొంతమంది నడిచిపోయే పరిస్థితి వస్తుంది, ఇప్పుడు బాగా వెసులుబాటు వచ్చింది కాబట్టి ఒక ట్రాక్టరు ఒక వ్యాను పెట్టుకొని ఫుడ్ పాకెట్స్ అన్ని డిస్ట్రిబ్యూట్ చేసే పరిస్థితి వస్తుంది. కొంతమంది బోటే కావాల్సి వస్తుంది, బోటు ద్వారా ఇవ్వాలి. కొంతమంది ఏదైతే నడిచి కూడా నేను చెప్పాను ఇచ్చే అవకాశం వస్తుంది. కొన్ని ప్రాంతాల్లో ఓసారి రీచ్ కాలేనప్పుడు, రీచ్ అయినా కూడా సరిగా చేయలేనప్పుడు 6 హెలికాప్టర్లు ఉన్నాయి. హెలికాప్టర్ల ద్వారా ఫుడ్ అంతా కూడా డ్రాప్ చేసే పరిస్థితి వస్తుంది. దానికి కూడా ప్రణాళికలు తయారు చేశాం. రేపంతా ఒక 6 హెలికాప్టర్ కూడా పనిచేస్తాయి. ఈరోజు కొత్తగా ఒక వినూత్నంగా ఏదైతే డ్రోన్స్ అన్నీ ఒక 8, 7, 8 డ్రోన్స్ పెట్టి ఒక 10,000 మందికి ఫుడ్ పాకెట్స్ అందజేయగలిగాం.
వర్షాభావ స్థితిగతుల నుంచి సాధారణ పరిస్థితులకు చేరే వరకు ప్రభుత్వం వరద బాధిత కుటుంబాలకు అండగా ఉంటుందని రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత వెల్లడించారు. ఆకలి దప్పులకు ఆస్కారం లేకుండా ప్రతి ఒక్కరిని కాపాడుకుంటామని ఆమె స్పష్టం చేశారు. భవానీపురం లలితానగర్ ప్రాంతంలో ముంపు ప్రాంతంలోని ప్రజలకు ఆహార పొట్లాలు, నీరు పంపిణీ చేస్తారు. మోకాళ్లతు పైన ఇంకా నీరు నిలిచి ఉండటంతో ట్రాక్టర్ పైన ప్రయాణం చేస్తూనే ఆ కాలనీ వాసులకు ఆహారాన్ని పంచారు. చిన్నారులు, మహిళలు, ప్రత్యేక ఇబ్బందికర పరిస్థితులు ఉన్న వారి వివరాలను అడిగి తెలుసుకున్నారు. Chandrababu నాయుడు ముందు చూపు, అనుభవంతో ప్రాణనష్టం లేకుండా బయటపడగలిగామన్నారు. నీరు అధికంగా ఉన్న ప్రాంతాలు గుర్తించి డ్రైన్లు, హెలికాప్టర్ల ద్వారా ఆహారం అందజేయడంపైన ప్రభుత్వం దృష్టి పెట్టిందన్నారు.
సీఎం Chandrababu నాయుడు ఆదేశాలతో వరద బాధితులకు పెద్ద ఎత్తున ఆహారం పంపిణీ చేస్తున్నామని మంత్రి నారాయణ తెలిపారు. ఇప్పటికే ఒక విడత ఆహారాన్ని ఉదయం టిఫిన్ కోసం పంపించామని అన్నారు. 3 లక్షల వాటర్ బాటిల్స్ కూడా బాధితులకు పంపిణీ చేస్తామని వెల్లడించారు. గుంటూరు, ఒంగోలు, ఏలూరు, భీమవరం, రాజమహేంద్రవరం మున్సిపాలిటీలతో పాటు హరే కృష్ణ పలు కంపెనీలకు ఆహారం తయారీ బాధ్యతలు అప్పగించామని అన్నారు. విజయవాడ నగరవాసులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ముఖ్యమంత్రి Chandrababu నాయుడు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. పూర్తిగా ఆయన నిద్రాహారాలు మాని మరీ వరద ముంపు ప్రాంతాల్లో పర్యటిస్తూ జనాలకు ధైర్యం చెప్తున్నారు. నగరంలో వరద ముంపు ప్రాంతాల బాధితులకు పంపిణీ చేసేందుకు భారీగా ఆహార పొట్లాలను ప్రభుత్వం సిద్ధం చేసింది. ఇతర జిల్లాల నుంచి ఇందిరాగాంధీ స్టేడియానికి లారీలో ఫుడ్ ప్యాకెట్లు, ఫ్రూట్స్, వాటర్ ప్యాకెట్స్ చేరుకున్నాయి. నగరంలోని వరద ముంపు ప్రాంతాల్లో ఆహార ప్యాకెట్ల పంపిణీని మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ సీఎం Chandrababu నాయుడు ఆదేశాలతో వరద బాధితులకు పెద్ద ఎత్తున ఆహారం పంపిణీ చేస్తున్నామని తెలిపారు. ఇప్పటికే ఒక విడత ఆహారాన్ని ఉదయం టిఫిన్ కోసం పంపించామని అన్నారు. 3 లక్షల వాటర్ బాటిల్స్ కూడా బాధితులకు పంపిణీ చేస్తామని వెల్లడించారు. గుంటూరు, ఒంగోలు, ఏలూరు, భీమవరం, రాజమహేంద్రవరం మున్సిపాలిటీలతో పాటు హరే కృష్ణ మూమెంట్ పలు కంపెనీలకు ఆహార తయారీ బాధితులు అప్పగించామని అన్నారు. మొత్తం 6 లక్షల ఫుడ్ ప్యాకెట్లు, 6 లక్షల వాటర్ బాటిళ్లు ప్యాకెట్లు పంపిణీ చేస్తున్నామని మంత్రి నారాయణ తెలిపారు. ఆహారంతో పాటు అరటి పండ్లు, ఇతర ఫ్రూట్స్ కూడా బాధితులకు పంపిణీ చేసినట్లుగా వెల్లడించారు.
మొత్తం పర్యవేక్షిస్తున్నారు. అదేవిధంగా మా మున్సిపల్ శాఖ, మున్సిపల్ డిపార్ట్మెంట్లో ఉన్న అధికారులందరూ కూడా యాక్చువల్గా ఈరోజు పూర్తిగా నిమగ్నమై ఉంటారు. అంతేకాకుండా పక్కన ఎక్కడైతే ఈ యొక్క ఎఫెక్ట్ లేని కార్పొరేషన్స్ నుంచి, మున్సిపాలిటీస్ నుంచి యాక్చువల్గా కమిషన్ అధికారులు కూడా యాక్చువల్గా మా సెక్రటరీ గారు పిలిపించారు. దీంట్లో యాక్చువల్గా ఇన్వాల్వ్ చేశారు. అయితే వీళ్ళందరికీ ఇంకా అంటే ఎక్కడైతే వరదల్లో ఇంకా అసలు అంటే ఇంకా ఫ్లడ్ ఇంకా కంటిన్యూ అవుతుందో అక్కడ 4 అడుగులు 5 అడుగులు ఈ రోజు నుంచి తగ్గుముఖం పడుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అయితే ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయమని ముఖ్యమంత్రి గారి ఆదేశంతో ఈరోజు యాక్చువల్గా అన్ని శాఖలు పనిచేస్తున్నాయి. ఈ ఫుడ్కి సంబంధించి యాక్చువల్గా దాదాపు ఈరోజు అయితే 6 లక్షల పైగా breakfast, more than 6 lakhs water supply చేస్తున్నారు. నిన్న మొన్న సప్లై చేసిన దానికి దాన్ని అంటే ఇంకా పెంచమని ముఖ్యమంత్రి గారు చెప్పడం, అందువల్ల పక్క జిల్లాలో అయినటువంటి నెల్లూరు కావచ్చు, అటు నెల్లూరు కావచ్చు, ఇటు ఈస్ట్ వెస్ట్ నుంచి కూడా మా మున్సిపల్ కమిషనర్కి ఆదేశించి అక్కడ నుంచి ఒక్కొక్కరిని యాక్చువల్గా 50,000 60,000 ఫుడ్ ప్యాకెట్స్ బ్రేక్ఫాస్ట్, లంచ్ అయితే 1 lakh, evening dinner అయితే 1 lakh పంపించమని ఒక్కొక్కరిని, అంటే దాదాపు 5 లక్షలు యాక్చువల్గా ఈరోజు నుంచి అధికంగా పెంచడం జరిగింది. అదే ఇవన్నీ కూడా బ్రేక్ఫాస్ట్ సంబంధించినవి. ఈ విధంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరూ అధికారులు, ముఖ్యమంత్రి గారు అందరూ సీనియర్ జూనియర్ లేకుండా అందరికీ డ్యూటీలు వేసి యాక్చువల్గా చేస్తే ఈ విధంగా సహాయ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయడం జరుగుతుంది. Thank you.
Vijayawada మునిగిపోవటానికి కారణం మ్యాన్ మేడ్ ఫ్లడ్ అని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ కాంగ్రెస్ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మండిపడ్డారు. Chandrababu నాయుడు ప్రభుత్వ ఘోర తప్పిదం వల్లనే విజయవాడ నగరం విలవిల్లాడుతుందన్న ఆయన గతంలో ఎప్పుడూ ఇంత విపత్తు చూడలేదని స్పష్టం చేశారు. మరోవైపు వరద బాధితులను ఆదుకోవటం లేదని, వారికి కనీసం మంచినీరు కూడా సరఫరా చేయటం లేదని, రిలీఫ్ క్యాంపెయిన్లు కూడా ఇంకా ఎలాంటి సహాయక చర్యలు లేవని ఆయన అన్నారు.
నగరంలోని పలు వరద ప్రాంతాలను వైఎస్ జగన్ పరిశీలించారు. కొన్ని చోట్ల దాదాపు నడుంలోతు నీళ్లలో సైతం స్వయంగా నడిచిన వైఎస్ జగన్ వరద బాధితులను వ్యక్తిగతంగా కలుసుకున్నారు. వారి కష్టాలు, వారికి అందిన సహాయాన్ని ఆరా తీశారు. తిండి నీరు లేక 2 రోజులుగా తాము నానా ఇబ్బందులు పడుతున్నా కనీసం పట్టించుకున్న వారు లేరని, ఎక్కడికైనా వెళ్లిపోదామంటే కనీసం బోట్లు కూడా ఏర్పాటు చేయలేదని విజయవాడ నగర బాధితులు గోడు వెళ్లబోసుకున్నారు. వారి బాధలు విన్న వైఎస్ జగన్ వారికి ఓదార్పునిచ్చారు. ఈ సందర్భంగా వైసీపీ అధినేత జగన్ మాట్లాడుతూ వరద బాధితులకు 2 రోజులుగా కనీసం ఆహారం కూడా అందటం లేదని ఆరోపించారు. వారిని తరలించేందుకు తగిన సంఖ్యలో బోట్లు కూడా ఏర్పాటు చేయలేదని తెలిపారు. నిజంగా ఇంత దారుణ పరిస్థితులు గతంలో ఎప్పుడు చూడలేదని చెప్పారు. ఇంతకుముందు ఇప్పటికన్నా ఎక్కువ వర్షాలు కురిశాయని, కానీ ఏ రోజు ప్రజలు ఈ స్థాయిలో బాధపడలేదని గుర్తు చేశారు.
ఎంత దయనీయమైన పరిస్థితి ఇక్కడ ఉంది అని అంటే ఒకసారి మైక్ పెట్టి ఎవరినైనా కూడా అడగండి. నిజంగా ఎంత దారుణమైన పరిస్థితి అంటే ఇక్కడ నుంచి మనుషులు నడుచుకుంటూ వస్తా ఉన్నారు వాళ్ళ ఇళ్లలో నుంచి. దాదాపుగా 2 రోజుల పాటు కనీసం తిండి కూడా లేని పరిస్థితుల నుంచి నడుచుకుంటూ వాళ్ళంతా కూడా బయటకు వస్తా ఉన్నారు. బోట్లు ఏమైనా ఏనంటే చాలీ చాలని బోట్లు, ఆ బోట్లు కూడా ఎక్కించుకోని పరిస్థితులు, సందుల్లేకి బొందుల్లేకి పోని పరిస్థితి. బోట్లలో వచ్చే వాళ్ళ సంఖ్య ఎంతమంది ఉన్నారు, నడుచుకుంటూ వచ్చే వాళ్ళ సంఖ్య ఎంతమంది ఉన్నారు ఒక్కసారి గమనించండి. ఈ లోతు దాకా నీళ్లుండి నడుచుకొని వస్తా ఉన్నారు. వచ్చిన వాళ్ళు కనీసము ఇక్కడికి వచ్చిన తర్వాత ఎక్కడికి పోవాలనో కూడా తెలియదు, ఎక్కడికి పోవాలనో కూడా తెలియదు. ఇక్కడికి వచ్చిన వాళ్ళకు కనీసం రిలీఫ్ క్యాంపులు కూడా లేవు. రిలీఫ్ క్యాంపులకు వీళ్ళని తీసుకుని వెళ్లే కార్యక్రమము లేదు, వీళ్ళకి చెప్పింది లేదు, చేసేది లేదు. రిలీఫ్ క్యాంపులు కూడా లేకుండా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎక్కడికి పోవాలో తెలియక వాళ్ళ బంధువుల ఇళ్ళకు పోతా ఉన్నారు.
భారీ వర్షాలు, వరదలు విజయవాడ నగరాన్ని గడగడలాడిస్తున్నాయి. కొండపోత వానకు బెజవాడ వాసులు గజగజ వణికిపోతున్నారు. 50 ఏళ్లలో ఎన్నడూ లేని విధంగా రికార్డు స్థాయి వర్షం నమోదు కావడంతో బుడమేరు ఉధృతంగా ప్రవహిస్తుంది. పలు ప్రాంతాల్లో కట్టలు తెగిపోవడంతో అజిత్ సింగ్ నగర్, రాజరాజేశ్వరిపేట, పైపుల్ రోడ్, రాజీవ్ నగర్, కండ్రిక, జక్కంపూడి కాలనీలు పూర్తిగా జలమమయ్యాయి. అకస్మాత్తుగా వచ్చిన వరదతో ప్రజలు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. అంతకంత వరద పెరుగుతుండటంతో ఇళ్లను, వాహనాలను వదిలేసి కట్టు బట్టలతో సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్తున్నారు. బుడమేరు ఉధృతిపై మరింత సమాచారం మా ప్రతినిధి లిఖిత అందజేస్తారు.
గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ఇటు విజయవాడ అస్తవ్యస్తమైందని చెప్పుకోవచ్చు. రోడ్లన్నీ కూడా జలమయమయ్యాయి. ఈ నేపథ్యంలో ప్రస్తుతం మనం బుడమేరు వంతెన కాలువ వద్ద ఉన్నాము, న్యూ రాజరాజేశ్వరిపేట వద్ద ఉన్నాము. అదేవిధంగా బుడమేరు కట్ట తెగిపోవటం వల్ల ఇటు వాటర్ అన్ని కూడా రాజరాజేశ్వరిపేటకు వచ్చాయి. ప్రస్తుతం మనం విజువల్స్ లో చూసుకోవచ్చు. ఏది ఈ బుడమేరు కట్ట పొంగటం వల్ల కూడా మొత్తం రాజరాజేశ్వరిపేట మొత్తం కూడా మోకాల లోతు నీళ్లు కూడా వచ్చి జలమయమయ్యాయి. అదేవిధంగా ఊహించిన ఘటన ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎక్కడికక్కడ స్తంభించిన పరిస్థితి. ఇటు మోకాళ్ళ లోతు నీళ్లు ఇప్పటికే ముఖ్యమంత్రి Chandrababu సమీక్షలు చేపడుతున్నారు. భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ముఖ్యమంత్రి Chandrababu ఎప్పటికప్పుడు సీఎంఓ అధికారులతో, అదేవిధంగా ఎమ్మెల్యేలతో, మంత్రులతో కూడా సమీక్ష సమావేశం నిర్వహిస్తున్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు, ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగకుండా కూడా సహాయ చర్యలు చేపట్టాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి Chandrababu ఆదేశించారు. అదేవిధంగా స్వయంగా ఎమ్మెల్యే బోండా ఉమా, అదేవిధంగా మంత్రి నారాయణ సైతం బుడమేరు కాలువను పరిశీలించి ఆ ప్రాంతాన్ని అన్ని కూడా పరామర్శించారు. అదేవిధంగా నిన్న ఏదైతే కొండ చర్యలు విరిగిపడ్డాయో ఆ కొండ చర్యలు విరిగిపడిన వాళ్ళకి ఒక్కొక్కరికి కూడా 5 లక్షల ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించారు. వరద బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఆహారం, అదేవిధంగా అన్ని కూడా ఏర్పాట్లు చేయాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి Chandrababu ఆదేశించిన నేపథ్యంలో మొత్తం అధికార యంత్రాంగం అంతా కూడా రంగంలోకి దిగింది. ఈ నేపథ్యంలో బుడమేరు కాలువ అనుకోని క్షణాల్లో ఇప్పటికే పొద్దున ఉదయం 6 గంటలకి కూడా ప్రశాంతంగా ఉన్న రాజరాజేశ్వరిపేట 7 గంటల సమయంలో అటు కట్ట తెగిపడిపోవటం వల్ల ఇటు మొత్తం వాటర్ అన్ని కూడా రాజరాజేశ్వరిపేటకు కూడా వచ్చాయి. చూసుకోవచ్చు మనం విజువల్స్ లో మోకాళ్ళ లోతు నీళ్లు అక్కడ బాధితులు ఇంటికి వెళ్ళటానికి కూడా ఇబ్బందులు పడుతుంది. మొత్తం కూడా వాటర్ అన్ని కూడా ఇళ్లల్లోకి చేరుకొని కట్టు బట్టలతో సైతం వాళ్ళు రోడ్డు మీద ఉన్న పరిస్థితి. ఇప్పటికే బోండా రవితేజ వచ్చి కూడా వాళ్ళని పరామర్శించిన పరిస్థితి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ముఖ్యమంత్రి Chandrababu దృష్టికి కూడా వీళ్ళు తీసుకెళ్లారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా ఎవరైతే ఉన్నారో అన్ని కూడా సహాయ చర్యలు కూడా చేపట్టాలని చెప్పి కూడా అధికార యంత్రాంగాన్ని కూడా అప్రమత్తం చేశారు. వాగులు, వంకులు, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఎలక్ట్రిసిటీకి అంతరాయం కలగకుండా ఇప్పటికే గొట్టిపాటి రవికుమార్, మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఇప్పటికే అధికారులు ఆదేశించారు. ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరిగితే సహించేది లేదని చెప్పి కూడా తెగేసి చెప్పారు ముఖ్యమంత్రి Chandrababu. ఇక్కడ చూసుకోవచ్చు మొత్తం చాలా ఇబ్బందులు పడుకుంటూ కూడా ఇబ్బందులు పడుతున్నారు. ఉదయం 6 గంటలకు ప్రశాంతంగా ఉన్న రాజరాజేశ్వరిపేట ఒక్కసారిగా ఇటు జల దిగ్బంధం అయిన పరిస్థితి. ఇప్పటికే మంత్రి నారాయణ ఆల్రెడీ బుడమేరు వచ్చి అసలు మొత్తం పంపింగ్ ద్వారా కూడా వాటర్ అన్ని కూడా పంపించేసే పరిస్థితి. ఇసుక కట్ట తెగపడిపోవటం వల్ల ఇటు మొత్తం ఇసుక బండ్లు కూడా ఏర్పాటు చేస్తున్నారు. సాయంత్రం కల్లా ఒక కొలికి వస్తుంది. ఇప్పుడు ఉన్న కొంతమంది ఈ ఏరియాలో ఉన్న కొంతమంది స్థానికులతో మాట్లాడే ప్రయత్నం అయితే చేసినప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే గత 10 సంవత్సరాలుగా ఎప్పుడూ తమ ఏరియాలో ఇలాంటి పరిస్థితి చూడలేదు. ఫస్ట్ టైం బుడమేరు కాలువ పొంగటం వల్ల కూడా ఇది ఏర్పాటు జరిగిందనుకో. ఇక్కడ కొంతమంది మనతో స్థానికులు ఉన్నారు. చెప్పండి అండి, అసలు ఏంటి మీరు మీ ఇల్లు ఎక్కడా, ఏంటి అసలు ఏం జరిగింది, ఉదయం ఎన్నింటికి ఈ వాటర్ ఫ్లో అనేది వచ్చింది, అసలు ఏంటి?
మా ఇల్లు ఇదేనండి, ఈ పక్కిల్లే. ఉదయం ఉదయం నేను 6ంటికి లేచి ఆర్టీసీ డ్రైవర్ని.
ఓకే.
ఉదయం డ్యూటీకి వెళ్ళాను, బాగానే ఉంది. ఇలా మధ్యలో ఇంట్లో నీళ్ళు వచ్చేసి ఇలా పిల్లల్ని ఇల్లు ఖాళీ చేయమన్నారు.
ఓకే.
చేయమనేసరికి నేను మధ్యలో డ్యూటీ దిగిపోయి ఎమర్జెన్సీగా డిపో మేనేజర్ గారిని అడిగి డ్యూటీ దిగి వచ్చాను. వచ్చేపాటికి సామాన్లన్నీ ఇంట్లో పిల్లలు మావిడన్నీ సామాన్లు చదిరారు.
మీరు ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటున్నారండి? అంటే ఇప్పుడు గతంలో ఎప్పుడూ ఇలా రాలేదు. ఒకవేళ వస్తే ఫర్దర్ అంటే నెక్స్ట్ టైం ఒకవేళ వస్తే వాళ్ళు ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయ సహకారాలు మీరు అందించుకోబోతున్నారు?
ఇక్కడ వెళ్ళే వాళ్ళు ఒకటి చిన్నది ఉంది మేడం.
ఓకే.
ఎప్పుడో నా చిన్నప్పుడు వేశారు ఇవి. ఆ తూములు పెంచి కొద్దిగా లాకులు అవి పెడితే నీళ్ళు ఎమ్మట వెళ్ళటానికి, లేదా అటు నుంచి రాకుండా ఏం లాకులు ఏం లేవు. వస్తే మట్టి పోస్తున్నారు. అది వచ్చిన తర్వాత ఎప్పటికో ఇలా మునిగిపోయిన తర్వాత అదే ముందుగా చేస్తే ఇలాంటి ఇబ్బంది ఉండదు.
ఇక్కడ చూసుకోవచ్చు మొత్తం ఇటు సహాయ చర్యలు మొత్తం ప్రమాదం జరిగిన తర్వాత సహాయం చేయటం కాదు, ముందే కనుక ఒకవేళ కనుక ఆ బండికి ఇసుక వేసి ప్రభుత్వాలు ఎటైతే ప్రతిపక్షం కానీ అధికారం పక్షంలో ఉన్న నాయకులు జస్ట్ చేతులు దులుపుకుంటున్నారు తప్ప తమ గోడును ఎవరు పట్టించుకోవట్లేదని చెప్పి కూడా ఇక్కడ స్థానికులు అయితే చెప్తున్నారు. ఒక స్థానికులు చెప్తున్న పరిస్థితి ప్రకారం ఏదైతే బుడమేరు వంతెన శాశ్వత పరిష్కారానికి ఇప్పటికే ముఖ్యమంత్రి దృష్టికి బోండా ఉమా తీసుకెళ్లిన పరిస్థితి. ఖచ్చితంగా దానికి శాశ్వత ఆల్రెడీ ఇటు కొన్ని గంటల క్రితమే మంత్రి నారాయణతో సమీక్ష నిర్వహించారు ముఖ్యమంత్రి Chandrababu. ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా వాళ్ళ ముందు వాళ్ళకి త్రాగునీరు, అదేవిధంగా మొత్తం కరెంట్ అంతరాయం లేకుండా ఏదైతే ఉందో ఫుడ్ అన్నీ కూడా సదుపాయాలు ఏర్పాటు చేయాలని చెప్పి కూడా ఎమ్మెల్యే బోండా ఉమాకు ముఖ్యమంత్రి Chandrababu ఆదేశించారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇటు ఎప్పటికప్పుడు అధికారులు అందరూ కూడా అప్రమత్తం చేస్తూ అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. మొత్తం మీద ఇటు కట్టుబట్టలతో తాము ఇక్కడ ఉన్నామని చెప్పి కూడా స్థానికులు ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ అఖిల్తో లిఖిత, వి డిజిటల్ న్యూస్, బుడమేరు కాలువ నుంచి.
ఏపీలో భారీ వర్షాలతో జనజీవనం స్తంభించింది. దీంతో వరద సహాయక చర్యల కోసం నేవీ హెలికాప్టర్ రంగంలోకి దిగాయి. ఇప్పటి వరకు నేవీ నుంచి 3 హెలికాప్టర్లు వచ్చాయి. హాంగింగ్పేట్ ఎయిర్ బస్ నుంచి మరో 4 హెలికాప్టర్లు బయలుదేరాయి. వరద ముంపు ప్రాంతాల్లో హెలికాప్టర్ల ద్వారా ఆహారం, మంచినీరు సరఫరాకు అధికారులు చర్యలు తీసుకున్నారు. ఇప్పటి వరకు 2,97,500 మందికి ఆహారం, మంచినీరు అందజేశారు.
రాష్ట్రంలో వరద సహాయక చర్యలపై మంత్రి లోకేష్ నిరంతరం సమీక్ష చేస్తున్నారు. బాధితులకు అందుతున్న సహాయంపై ఆరా తీస్తున్నారు. ఈ క్రమంలోనే వివిధ శాఖల మంత్రులు, అధికారులకు పలు సూచనలు, సలహాలు చేస్తున్నారు. ఏపీలో వరద సహాయక చర్యలపై వివిధ శాఖల మంత్రులు, అధికారులతో మంత్రి నారా లోకేష్ సమన్వయం చేస్తున్నారు. ఉదయం నుంచి ఆయన పర్యవేక్షణలో విజయవాడ బాధితులకు ముమ్మరంగా సహాయక కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. బాధితుల కోసం రాష్ట్రం నలుమూలల నుంచి వివిధ సంస్థలు ఆహారాన్ని పంపిస్తున్నట్లుగా లోకేష్ తెలిపారు. సోమవారంతో పోల్చితే ఈ రోజు ఉదయానికి ప్రకాశం బ్యారేజీ వద్ద 2 లక్షల క్యూసెక్కులకు పైగా వరద తగ్గుముఖం పట్టిందని వివరించారు. జల విలయంలో విజయవాడ నగరం చిగురుటాకులాగా వణికింది. నగర ప్రజల ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బిక్కుబిక్కుమంటూ బ్రతికారు. ఎన్నడూ లేనంతగా వచ్చిన వరదలతో నగరంలోని సింగనగర్, పాయకాపురం, భవానీపురం, న్యూ రాజరాజేశ్వరిపేట, నందమూరి నగర్ తదితర ప్రాంతాలు నీట మునిగాయి. వేలాది మంది నిరాశ్రులయ్యారు. ఆదివారం సాయంత్రం నుంచి రాష్ట్ర ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన రెస్క్యూ రిలీఫ్ ఆపరేషన్ ను చేపట్టింది. సీఎం Chandrababu నాయుడు విజయవాడలోని మకాం వేసి రాత్రింబవళ్లు పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు. స్వయంగా బాధిత ప్రాంతాలకు వెళ్లి బాధితులకు ధైర్యం చెప్తున్నారు. మరోవైపు వరద ప్రాంతాల్లో ముఖ్యమంత్రి ఈ రోజు ఏరియల్స్ వ్యూ చేయనున్నారు. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారం వార్తలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.